Happy birthday, Papa.
Happy birthday Ranjith అన్న.
రంజిత్ రెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలు.
హ్యాపీ బర్త్డే రంజిత్ అన్న.
Love you.
మరలి మరల వెనుదిరుగనన్న చిరునవ్వె నీకు తొలి గెలుపు కదా.
మనసు వెతికే మార్గమిదిరా, మంచికై పద పదరా.
హ్యాపీ బర్త్డే రంజిత్ అన్న.
హ్యాపీ బర్త్డే రంజిత్ రెడ్డి అన్న.
హ్యాపీ బర్త్డే రంజిత్ రెడ్డి అన్న.
హ్యాపీ బర్త్డే రంజిత్ రెడ్డి అన్న. రంజిత్ రెడ్డి పుట్టినరోజు హృదయపూర్వక శుభాకాంక్షలు.
ప్రేమ రే ప్రపంచ సౌఖ్యం నీకుగాక ఎవరికి సాధ్యం?
రంజిత్ అన్న.
విశ్వమంతటికి పేరు పేరునా ప్రేమ పంచగల పసితనమా.
ఎదురు చూసే ఎదలు మీటే పవనమై పద పదరా.
డాక్టర్ రంజిత్ రెడ్డి అన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు.
పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాం.
లేనిదేదో పని లేనిదేదో విడమరిచి చూడగల ఋషి గుణమా.
చిగురు మురిసే చినుకు తడిగా పయనమై పద పదరా. ఓరా శ్రీమంతుడా, ఓ శ్రీమంతుడా, నీలో లక్ష్యానికి జయ.